అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. కథ పేరు అనసూయ. రాసింది doctor PK Jayalakshmi. Election order తీసుకున్నారా సహస్ర? నవ్వుతూ ఎదురొచ్చింది గిరిజ. కాలేజ్లో అడుగుపెట్టానో లేదో. ఏంటి ఎలక్షన్ డ్యూటీ పడిపోయిందేంటందరికీ? ఆశ్చర్యంగా అడిగాను. నిక్షేపంగా మేమంతా నిన్ననే తీసుకున్నాం, మీరు నిన్న లీవు కదా, ఆఫీస్లో వరహాల్రాజుగారి దగ్గర మీ ఆర్డరుంది, త్వరగా వెళ్ళి సంతకం చేసి తీసుకోండి, మర్చిపోతే అదో తలనొప్పి, మెమోలు గట్రా అంటూ తొందర చేసింది గిరిజ. ఓకే thank you అని ఆఫీసు రూంలోకి నడిచాను. మేడం, క్లాసు 8వ తేదీన మధు కాలేజ్లో అంటూ వరహాల్రాజు ఆర్డరు చేతిలో పెట్టాడు. ఎలక్షన్ క్లాసులో మా డ్యూటీలు, బాధ్యతలు వివరించి వెళ్లవలసిన ప్రదేశానికి సంబంధించిన ఆర్డర్ కూడా ఇచ్చారు. నా అదృష్టం ఎప్పుడూ నాకంటే ముందే ఉంటుందిగా. మా కాలేజ్ స్టాఫ్ అందరికీ లోకలే పడింది. నాకు గిరిజకి మరో ఇద్దరు మేడమ్స్కి దూరపు ఊళ్ళు పడ్డాయి. ఇంట్లో 2 రోజులకి తగిన ఏర్పాట్లు చేసుకుని ఎలక్షన్ ముందు రోజు మెటీరియల్ తీసుకోవడానికి బస్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి బయలుదేరాం. నా కోడ్ నంబర్ ఆధారంగా నేను వెళ్లవలసింది అరకుకి 30 కిలోమీటర్లు దూరంలో పల్లెటూరని తెలిసింది. గిరిజకి అదృష్టంగా అరకులోనే ఏదో స్కూల్లో డ్యూటీ పడింది. గిరిజతో వాళ్ళ ఆయన కూడా వచ్చారు ఎస్కాట్. మా ఆయనకి పాడేరు డ్యూటీ పడ్డంతో ఆయనటు నేనిటు అయిపోయాం. గిరిజ వాళ్ళాయన నా చేతిలోని ఆర్డర్లో ఊరు పేరు చూసి, మా ఊరికి 5 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ ఊరు, కావాలంటే రాత్రి అక్కడికి వెళ్ళురుగాని నేను ఫోన్ చేసి చెప్తాను, మా అమ్మ వదినా ఉంటారు, మీకేం ఫర్వాలేదు అన్నారు. చాలా thanks అండి ప్రసాద్ గారు, కానీ ఈ మెటీరియల్తో బస్సెక్కి అక్కడికి చేరి అన్నీ అరేంజ్ చేసుకునేటప్పటికి ఎంత టైం అవుతుందో, మిగిలిన పోలింగ్ ఆఫీసర్లు కూడా నాతో ఉంటారు కదా, అందరూ ఆడవాళ్లమేను, ఆ ఊళ్ళోనే ఎలాగో అడ్జస్ట్ అయిపోతారులేండి అన్నాను మొహమాటంగా. అయ్యో సహస్రా, అదొక కుగ్రామం, సరైన నీళ్లు కూడా ఉండవు, ఫుడ్డు కూడా గడ్డి, మా మాట వినండి అంది గిరిజ. సర్లే, అంతా ఎలా ఉంటే అలాగే ఉంటా, ఒక్కరోజే కదా, కళ్ళు మూసుకుంటే చాలు అన్నా. సరే మీ ఇష్టం, అవసరమైతే ఫోన్ చేయండి అని వాళ్ళిద్దరూ నా నంబర్ తీసుకున్నారు. మా బ్యాచ్ వాళ్లం మెటీరియల్ లెక్క చూసుకుని బస్ ఎక్కేశాం. అందరూ ఎక్కి బస్సు కదిలేసరికి సాయంత్రం 5 అయింది. ఒక్కొక్క బ్యాచ్ని వాళ్ల స్టేషన్ల దగ్గర దింపుకుంటూ 8 గంటలకి మా బూత్ దగ్గర దిగాం. నిజంగానే కటిక పేదరికం తాండవిస్తోంది ఆ పల్లెలో. శిథిలావస్థలో స్కూలు, గ్రౌండ్లో మూలన కొళాయి, అక్కడే మొహాలు కడుక్కుని గబగబా మర్నాటికి కావలసిన ఏర్పాట్లు చేసేశాం.
ఊరు పెద్ద ఇంటికి వెళ్దామంటే మా ప్రిసైడింగ్ ఆఫీసర్ కాస్త భయస్థురాల్లా ఉంది. వద్దమ్మా, ఆయన ఏ పార్టీయో, తర్వాత గొడవలొస్తాయి, అందరూ ఎక్కడే పడుకుందాం అంది. ఈలోపు అక్కడ నియమించబడ్డ నౌకరు మాంసాహారం వండి పట్టుకొచ్చాడు. నాకు కడుపులో తిప్పినట్లయింది. నేను తినను అని చెప్పి నాతో తెచ్చుకున్న బ్రెడ్డు బయటికి తీశాను. ఈలోగా ఎవరో స్కూల్ గేటు దగ్గర నిలబడి సహస్రా మేడం ఉన్నారా అని అడగడం వినిపించి, ఎవరబ్బా నా గురించి ఇక్కడ అడిగేవాళ్లు అనుకుంటూ బయటికొచ్చాను. 20 ఏళ్ల కుర్రాడు బయట దగ్గర నిలబడి ఉన్నాడు. మేడం మీరేనా వైజాగ్ నుంచి వచ్చారు? అవునన్నట్లు తల ఊపి, నువ్వు? నేను రవీంద్ర, గిరిజా ప్రసాద్ పంపించారు అన్నాడు. ఆశ్చర్యపోయాను. ఈలోపు నా సెల్ మోగింది. గిరిజ అటునుంచి మాట్లాడుతోంది. సహస్ర, అక్కడ మీకు వసతిగా ఉండదు, నా మాట విని రవితో మా ఊరు వెళ్ళండి, ఉదయాన్నే మిమ్మల్ని డ్రాప్ చేస్తాడు అంటూ ఉండగాలే ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ఏం చేయాలో తోచలేదు. ఈలోపు మా పీఓ మిగిలిన వాళ్లు బయటకొచ్చారు. నేను మొహమాటంగా ఆ అబ్బాయితో, ఫర్వాలేదులే రవి, ఇక్కడ బాగానే ఉంది, నీకెందుకు శ్రమ? ఆంటీ నాకేం శ్రమలేదు, మా పిన్ని మరీ మరీ చెప్పారు, 5 కిలోమీటర్లు అంటే అట్టే దూరమే కాదు, వచ్చేయండి అనగానే నాకు చటుక్కున ఇక్కడ బాత్రూము లెట్రిన్ లేదన్న విషయం గుర్తొచ్చి, మీ ఇంట్లో బాత్రూం సౌకర్యం ఉందా, నీళ్లకిబ్బందేం లేదు కదా అని అడిగాను. అన్నీ ఉంటాయి, నో ప్రాబ్లం, మీ వైజాగ్ లాగే ఉంటుంది, రండి ఆంటీ అని నా బ్యాగు పట్టుకుని బయలుదేరాడు. పీఓతో ఆ అబ్బాయి మా చుట్టాలబ్బాయని, నన్ను తీసుకెళ్లానికొచ్చారని, ఉదయం 5:30 కల్లా వస్తారని చెప్పి బయలుదేరాను. దారంతా చీకటి, గాఢాంధకారం. బైక్ మీద దాదాపు అరగంట ప్రయాణం చేశాక పెద్ద మేడ దగ్గర చేరాం. రోడ్డు మీద కుదుపులతో ప్రయాణమేమో ఒళ్లంతా పట్టేసినట్లయింది. బైక్ చప్పుడు వినిబోగా ఇంట్లోంచి ఇద్దరు మగపిల్లలు, ఒక మధ్యతరం వయసు ఆవిడ బయటికొచ్చారు. రామ్మ, ప్రయాణం బాగా జరిగిందా అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ నా చేతిలోని బ్యాగ్ అందుకుంది. ఈమె మా వదిన అనసూయ అంటూ రవి పరిచయం చేశాడు. నమస్కారమండి, మీకు శ్రమ ఇస్తున్నాను, రవి చీకట్లో అంత దూరం వచ్చాడు నా గురించి అంటూ నొచ్చుకుంటున్న కంఠంతో అన్నాను. శ్రమ ఏంటమ్మా ఇందులో, మా గిరిజాప్రసాద్ ఫోన్ చేసి చెప్పారు నీకోసం, తన స్నేహితురాలివి కదూ, పైవాళ్లేం కాదుగా, రామ్మ లోపలికి అంటూ దారితీసిందామె. ఆ పల్లెటూర్లో అంత పెద్ద డ్యూప్లెక్స్ ఇల్లు ఉంటుందని అసలు ఎవ్వరూ ఊహించరు. మార్బల్ ఫ్లోరింగ్, విశాలమైన గదులు, టేకుతో చేసిన తలుపులు, అలమర్లు, పెద్ద హోటల్ని తలపిస్తోంది. ముందు స్నానం చేయమ్మా, భోజనం రెడీ చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిందామె మంచినీళ్లు అందించగా. స్నానం చేసి బట్టలు మార్చుకుని భోజనం కానిచ్చాను. కొసరి కొసరి ఆప్యాయంగా వడ్డించిందామె. నేను మాంసాహారం తినను అని చెప్పేసరికి చాలా బాధపడిపోయింది. ఏవేవో స్వీట్లు పళ్ళు తినిపించాలని తెగ హడావిడి పడిపోయింది. లేదక్కయ్యగారు, రాత్రిలో ఎక్కువ తినను, పొద్దున్నే లేవాలి కదా, ఇలా ఎక్కువ తినేస్తే ఉదయం లేవలేను అన్నాను ఇబ్బందిగా.
ఇంతలోగా గిరిజ ఫోను. సహస్ర, మీరేం మొహమాట పడకండి, వాళ్లు చాలా హాస్పిటబుల్, ఇంటికి ఎవరొచ్చినా అలాగే చూస్తారు. మీకోసం ప్రత్యేకించి చేయడం కాదు. పొద్దున రవి మిమ్మల్ని డ్రాప్ చేస్తాడు, హాయిగా ఏసీలో పడుకోండి అని చెప్పి తోటి కోడలికి ఫోనిమ్మంది. అటినుంచి ఏం మాట్లాడుతుందో తెలియదు కాని ఇటినుంచి అనసూయగారు మాత్రం చాలా ప్రేమగా సొంత చెల్లితో మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నారు. నువ్వూ రావాల్సిందమ్మా, అక్కడ ఏం అవస్థలు పడుతున్నావో ఏంటో, ఇంతకీ భోజనం చేశారా, సెలవులకి తప్పకుండా రండి పాపం తీసుకుని అంటూ నాకు ముచ్చటనిపించింది. సొంత అక్కా చెల్లెళ్ల మధ్య ప్రేమాప్యాయాలు మృగ్యమవుతున్న ఈ రోజుల్లో తోటికోడళ్ళు అంత సఖ్యతగా ఉండడం నాకు చాలా నచ్చింది. కాని దానికంటే ఆశ్చర్యమైన విషయం ఇంకోటుందని తర్వాత తెలిసింది. గిరిజ మా కాలేజీలో కామర్స్ లెక్చరరు, నాకు సీనియర్. గాఢమైత్రి లేకపోయినా మంచి స్నేహితురాళ్ళం. ఇళ్లకొచ్చేంతటి బలమైన స్నేహం లేకపోయినా బాధల్ని సంతోషాల్ని మనసు విప్పి చెప్పుకునే సాన్నిహిత్యం ఉంది మా మధ్య. అందుకే 15 ఏళ్లలో నా శ్రేయోభిలాషుల లిస్టులో మొదటి 5గురిలో తను ఉంది. ఎలక్షన్ డ్యూటీ మా ఇద్దరికీ అరకుపడడంతో స్నేహం ఇంకొంచెం గాఢతరమైంది. ఇదిగో ఇవాళ్లిలా పూర్తి అపరిచిత ప్రదేశానికి వెళ్లవలసి రావడంతో తన మరిదిని పంపి వాళ్ల అత్తగారింట్లో షెల్టర్ కూడా అరేంజ్ చేసిన గిరిజకి మనసులో ఎంతో కృతజ్ఞతలు చెప్పుకున్నాను. అంతకంటే కూడా నేను ఎవరో తెలియకపోయినా తోటికోడల కొలీగ్ని చక్కగా రిసీవ్ చేసుకున్న అనసూయగారి సంస్కారానికి సంతోషించాను. భోజనాల దగ్గర ఆవిడ కుటుంబం గురించి అడిగాను. మర్యాదకని భర్త రాజకీయంగా చాలా పలుకుబడి ఉన్నదని, ఇంట్లో మంత్రులతో ముఖ్యమంత్రితో దిగిన ఫోటోలు చెప్పకనే చెప్తున్నాయి. ఆయన గ్రాడ్యుయేషన్ చేసి పొలాలు చూసుకుంటూ పల్లెలోనే ఉండిపోయారని, రైస్ మిల్లు, 25 ఎకరాల పొలం, తోటలు, ఇల్లు ఉన్నాయని, నలుగురు పిల్లలు అని చెప్పిందామె. అత్తగారు కింద పోర్షన్లో ఉంటారట. మామగారు ఈ మధ్య కాలం చేశారట. ఒక ఆడపడుచు భర్త వీళ్లతోనే ఉంటారని, పెద్ద ఆడపడుచు పక్క పల్లెలో ఉంటారని, గిరిజ మొదటి ఉద్యోగస్తురాలని, మరిది తను సెలవులకి వస్తూ ఉంటారని, తమని పిలిచినా వెళ్ళి ఉండడానికి అవదని, ఇంట్లో తను లేకపోతే ఒక్కరోజు కూడా గడవదని నవ్వుతూ చెప్పిందామె. చదువుకోకపోయినా లోకజ్ఞానము సంస్కారము మెండుగా ఉన్నాయి ఆమెలో. ఇంటడి చాకిరీ పనులు తనే చేస్తుందన్నట్లు ఆ గంటలో నాకు బాగా తెలిసింది. పల్లెటూరు కావడంతో వంటకీ గిన్నెలు తోమడానికి మనుషులు దొరకరని, పొలం పల్లకి పోతారని చెప్పిందామె. ఒక అమ్మాయి పెళ్ళైపోయిందట. కొడుకు ఇంజనీరింగు, రెండో అమ్మాయి సంబంధం కుదిరిందని 10 లక్షల కట్నమని, చిన్నవాడు వైజాగ్లో 10వ తరగతి చదువుతున్నాడని చెప్పింది. ఆమెను చూస్తే నలుగురు పిల్లల తల్లిలా అస్సలు అనిపించలేదు. ఆ మాటే అంటే నవ్వి ఊరుకుంది. మంచం మీద ఉన్న ఇస్త్రీ చేసిన బట్టల్ని 2 బిర్వాల్లో సర్దింది. నేను తిన్నాక నాకు దాబా మీద మంచం వేసి పెడెస్టల్ ఫ్యాను, మంచినీళ్ల చెంబు, దుప్పటి, దిండు అన్నీ అరేంజ్ చేసి ఉదయం 4 గంటలకి అలారం పెట్టింది.
ఒకసారి వాళ్ళ అత్తగారిని పలకరించాలనిపిస్తే కిందకి తీసుకువెళ్ళింది. ఆమె చాలా ఆప్యాయంగా మాట్లాడారు. నేను చికెన్ తినలేదని బాధపడిపోయి గ్లాస్ పాలిచ్చారు తాగమని. మాటల్లో చెప్పారావిడ, అనసూయ తన తమ్ముడి కూతురని, చిన్నప్పుడే పెళ్లి చేశామని, చాలా ఓపిక అని. గిరిజా గురించి కూడా మంచిగానే చెప్పారు. అనసూయగారిలో నాకు అమితంగా నచ్చిన అంశం ఆవిడ సహనం, ఎవరిమీదా ఫిర్యాదులేనితనం. చాలామంది గృహిణులు, అందులో పల్లెటూరు నిరక్షరాస్య మహిళల్లో పట్టుబట్టే తత్వం, పోటీతత్వం, అసూయ, అజ్ఞానంతో వచ్చిన అహంకారం, కింద పడినా పైనే అనుకునే మూర్ఖ వితండవాదం మచ్చుకైనా ఆమెలో లేవు. ప్రయాణంలో వచ్చిన శ్రమతో త్వరగానే నిద్రలో పడ్డాను.
మంచం మీద మేనువాల్చి ఆకాశంలో చంద్రుడ్ని, చుక్కల్ని చల్లగా వీస్తూ ఉపశమనాన్ని అందిస్తున్న సమీరాన్ని ఆహ్లాదంగా, నిశ్శబ్దంగా ఉన్న కాలుష్యరహిత వాతావరణాన్ని ఆస్వాదిస్తూ, అబ్బా, ఎన్నేళ్లకు నాకు నచ్చినట్లు స్వేచ్ఛావాయువుల్ని పీలుస్తున్నాను కదా అనుకున్నా. దూరంగా ఎక్కడో పెళ్లిలో ముందు తెల్సినా ప్రభూ దేవులపల్లి గీతం వీనుల విందుగా లీలామాత్రంగా గాలిలో తేలుతూ కర్ణపుటాలకు సోకుతోంటే నిద్రాదేవి ఒడిలోకి జారిపోయాను. తెల్లారి నాకంటే ముందే లేచి వాటర్ బాటిలు, మధ్యాహ్నానికి పెరగన్నం రెడీ చేసి నన్ను లేపడానికి పైకి వచ్చారు అనసూయగారు. గబగబా తయారైపోయాను. నేను బయటకు వచ్చేసరికి రవిని నిద్రలేపి ఆవిడ జాగ్రత్తలు చెప్తున్నారు. టీ తాగాక వారి ఆతిథ్యానికి మరీ మరీ ధన్యవాదాలు చెప్పి వైజాగొస్తే మా ఇంటికి తప్పక రమ్మని ఆహ్వానించి బైక్ మీద కూర్చున్నాను. ఆమె భర్తని చూడడం అవలేదు. దారిలో రవి చెప్పగా తెలిసింది, ఆయన ఎలక్షన్స్లో బిజీ అని, ఈ టైంలో అర్ధరాత్రి వచ్చి తెల్లారకుండా వెళ్ళిపోతూ ఉంటారని, రవి అనసూయ మామగారి తమ్ముడు కొడుకని, కాంట్రాక్టులు చేస్తూ వీళ్లదగ్గరే ఉంటాడని తెలిసింది. ఆమె సంస్కారం నాకెంత నచ్చిందో చెప్తూ, ఎంతమందికి అటెండవుతున్నా విసుగనేది లేదామెకి, పైగా నలుగురు పిల్లలున్నా అలా అనిపించరేం అన్నా కాషువల్గా. నలుగురనే చెప్తారు కాని ఆమెకసలు ఇద్దరు పిల్లలే అన్నాడు రవి. అదేంటలా అన్నా ఆశ్చర్యంగా. అవును మేడం, మా అన్నయ్యకి ఇద్దరు భార్యలు అన్నాడు కూల్గా. తల తిరిగినట్టయింది. మొదటి భార్య పోతే ఈవిణ్ణి చేసుకున్నారేమో అన్నా సంశయంగా. కాదు, ఇద్దరూ ఉన్నారు అన్నాడు. ఓహో, అదనమాట ఈవిడ శాంతానికి సహనానికి కారణం. మొదటి భార్య అయితే లీగల్గా ఆవిడే భార్య, మహారాణిలా పెత్తనం చేస్తుంది. ఈవిడ రెండో ఆవిడ కదా, అందుకే అణిగిమణిగి ఉందనమాట అని మనసులో అనుకుని, రెండో భార్యగా ఎందుకవ్వాల్సొచ్చింది అన్నాను, ఏదో అడగాలి కదా అన్నట్టు. ఈవిడ మా అన్నయ్యకి మేనమామ కూతురు, రెండో ఆవిడ మా ఊరావిడే. ఇద్దరూ ప్రేమించుకున్నారు. పెద్దల బలవంతంతో అనసూయ వదిన్ని పెళ్లి చేసుకున్నాడు.
తర్వాత అందర్నీ కన్విన్స్ చేసి రెండో ఆవిణ్ణి చేసుకున్నాడు. ఇద్దరు భార్యలకి ఇద్దరేసి పిల్లలు, ఆడపిల్ల మగపిల్లాడు. కాని వదిన ఎవరైనా పిల్లల గురించి అడిగితే నలుగురు పిల్లలనే చెప్తుంది. పెళ్ళైన పెద్దమ్మాయి, 10th చదువుతున్న పిల్లాడు ఆ రెండో ఆమె పిల్లలు. ఇంజనీరింగు ఇంటర్ చదువుతున్న పిల్లలు ఈవిడ పిల్లలు. ఇద్దరు భార్యల్ని ఆయన బాగా చూసుకుంటాడు. రెండో ఆమెకి ఇల్లు కట్టించాడు వీళ్ళింటి పక్కమే. కాని ఆవిడ ఎప్పుడూ వీళ్ళింటికి రాదు. పిల్లలు మాత్రం అరమరికల్లేకుండా వస్తూ ఉంటాడు. అనసూయ వదిన్ని మమ్మీ అనే పిలుస్తారు. ఇంకా ఏదో చెప్పబోతుండగా మా పోలింగ్ స్టేషనొచ్చింది. Thanks చెప్పి దిగిపోయాను. మేడం, సాయంత్రం ఫోన్ చేయండి అవసరమైతే అని వెళ్ళిపోయాడు రవి. వచ్చినప్పట్నుంచి వంచిన తల ఎత్తకుండా సాయంత్రం దాకా ఎలక్షన్ హడావిడి. ఈవీఎం సీల్ చేసి, కవర్స్ రెడీ చేసి, పీఓగారికి ఏమీ వెతుక్కునే పని లేకుండా సాయం చేసేసి, రెమ్యూనరేషన్ అందుకుని వైజాగ్ బస్ కోసం ఎదురుచూస్తున్నాం మా పోలింగ్ సిబ్బంది. ఏడైనా ఏ బస్సూ రావడం లేదు. ఈలోపు ఆపద్బాంధవిలా అనసూయక్కగార్నుంచి ఫోన్. రవిని పంపుతాను, వచ్చేయమంటూ. ఇప్పటికే మీకు చాలా ఇబ్బంది కలిగించాను. ఎలాగో అలా వెళ్ళిపోతానంటే ఊరుకోలేదు. గిరిజా ఒకటి నువ్వొకటి కాదు. పదే పదే వస్తావేంటి మా ఊరు? అవసరానికే కదా స్నేహితులంటే. ఇంకేం మాట్లాడకుండా బయల్దేరు అని ఫోన్ పెట్టేసిందామె. ఆశ్చర్యపోవడం నావంతయింది. ఏంటో ఆవిడ ఎక్కడో తోటికోడలు ఫ్రెండ్కి ఒక రాత్రి అవసరానికి ఆశ్రయమివ్వడం. అదే చాలు. అలాంటిది రెండో రోజు కూడా ఆహ్వానించడం. కాసేపట్లో రవి హాజరు బైక్తో. రవి, నీ డ్యూటీ చాలా బావుంది, నన్ను దింపడం తీసుకువెళ్లడం అని నవ్వాను. నేను రోజు ఎంత తిరుగుతానో నాకే తెలీదు మేడం, 5 కిలోమీటర్లు ఒక లెక్క అని వినయంగా చెప్పాడు. రాత్రి భోజనాలయ్యాక నేను అనసూయక్క డాబా మీద నడుంవాల్చాం. ఎలక్షన్ బిజీ వల్ల వాళ్ళాయన ఈ రాత్రికి రారని చెప్పిందామే. అక్కా, ఏమనుకోనంటే మిమ్మల్ని కొన్ని ప్రశ్నలడగాలి, అడగనా అన్నాను మెల్లగా. నువ్వు నా చెల్లెల్లాంటిదానివి, అయినా ఏమడుగుతావో నాకు తెలుసలే అంది నవ్వుతూ. ఆ నవ్వు వెనకాల నీలిఛాయలు నా దృష్టిని దాటిపోలేదు. ఏ స్త్రీ కూడా తన భర్తని మరో స్త్రీతో పంచుకోడానికి ఒప్పుకోదు, ఎట్టి పరిస్థితుల్లోనూ. అలాంటిది నీలో ఏ లోపం లేకపోయినా స్వయంగా మామయ్య కూతురి అయ్యుండి రెండో పెళ్లికి ఎలా సమ్మతించావు? అంతేకాకుండా వాళ్ల పిల్లల్ని నీ పిల్లల్లా ఎలా చేరదీస్తున్నావు? చట్టప్రకారం నువ్వే హక్కుదారినివి అయ్యుండి ఇంత పెద్ద మనస్సు ఎలా సంభవం? నాకసలర్థం కావట్లేదు, ప్లీజ్ చెప్పక్కా అన్నాను వేదనాభరిత స్వరంతో. కాసేపు మౌనం మా ఇద్దరి మధ్య. చందమామ నిశ్శబ్దంగా మబ్బుచాటుకు వెళ్ళిపోయాడు.
అక్క ముఖంలో భావాలు నాకు కనిపించడం లేదు. సహస్ర, ఇందులో నేను చేస్తున్న త్యాగం కాని నా గొప్పతనం కాని ఏమీ లేదు. నేనొక మామూలు ఆడదాన్ని. చిన్నప్పుడు 14 వయటే పెళ్లి చేసేశారు అత్త కొడుకుతో. నేనేమీ చదువుకోలేదు. ఒక్కతే కూతుర్ని. నా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు. చాలా ఆస్తే ఉంది నా పేరా. పెళ్ళంటే ఊహలు, కలలు, ఆశలు ఏమీ లేకుండా ఇల్లాలైపోయాను. తర్వాత తెలిసింది బావకి మా ఊరు పిల్లతో ప్రేమ వ్యవహారముందని. తను మా కులమే, ఎక్కడో దూరపు చుట్టం కూడాను. కాని పెద్దలకిష్టం లేదు. బావకి ఎదిరించే ధైర్యం లేదు. బావకింకో అమ్మాయి మీద మనసని తెలిసి చిన్నతనం వల్ల అలిగి పుట్టింటికి వెళ్ళిపోయాను. తర్వాత పెద్దలందరూ రాజీ చేశారు. మొత్తం మీద అందర్నీ ఒప్పించి ఆయన నాకు అన్యాయం చెయ్యనని మాట ఇచ్చి నా ఇష్టం మీదే ఆమిణ్ణి పెళ్లి చేసుకున్నారు. మరి నేనెందుకు ఆయన్ని సాధించాలి? నాకేమీ లోటు చేయడం లేదు. సమాజంలో భార్య హోదా నాదే. తల్లిదండ్రుల్ని, భార్యపిల్లల్ని, చుట్టాల్ని అందర్నీ ప్రేమగా చూసుకుంటారు. బయట పనులతో సతమతమవుతున్న భర్తకి నేనెందుకు తలనొప్పిగా మారాలి? ఇంట్లో ఏ శుభకార్యమైనా నా చేతుల మీదుగా జరగాల్సిందే. ఇక గౌతమి అంటావా, తనూ మంచిదే. ప్రేమించిన నేరానికి పెళ్ళైతే చేసుకోగలిగింది. కానీ సంఘంలో భార్యగా స్థానం పొందలేకపోయింది. ఇంట్లో వాళ్లైనా బయటవాళ్లైనా ఆయన భార్యగా నన్ను గుర్తిస్తారు. కాని తనని కాదు. ఆయన ఆస్తి ఇచ్చారు, ఇల్లిచ్చారు. నాలాగే తనకి ఇద్దరు పిల్లలు. కాని తను ఆయనతో నాలుగు గోడల మధ్య గడపగలదు, బయటికి రాలేదు. అంతెందుకు, ఇంట్లో పెళ్లి, పేరంటాలుగ్గాని శుభకార్యాలకుగాని పిలిచినా తను రాలేదు. తన కూతురి పెళ్లికి నేను నా భర్తతో పీటల మీద కూర్చొని కన్యాదానం చేశాను. తన పిల్లలు నన్ను మమ్మీ అనే పిలుస్తారు. ఏమి కొన్నా పెద్ద కూతురి అని పేరుతోనే కొంటాం. నువ్వు చూసేవే మంచం మీద బట్టలు అన్నీ వాళ్లవే. ఈ ఇంట్లో వాళ్లకి అన్ని హక్కులు ఉన్నాయి. బీరువాలు రెండు చూశావుగా, వాళ్లవన్నీ ఒక బీరువాలో ఉంటాయి. ఎక్కువ టైం వాళ్ళిక్కడే గడుపుతారు. ఊపిరి తీసుకోవడానికి ఆగింది అనసూయక్క. మరి నీకేమనిపించదా అక్కా? నీది అనుకున్న వాటిమీద సవతి పిల్లల పెత్తనాన్ని ఎలా సహించగలుగుతున్నావు? భార్య చనిపోయి రెండో పెళ్లి చేసుకుంటే వచ్చినావిడ మొదటి భార్య లేకపోయినా తలచుకుని ఈర్ష్యపడుతూ వాళ్ల పిల్లల్ని నానాహగచాట్లు పెడుతుందే. అలాంటిది నువ్వు మొదటి భార్య అయ్యుండి నీ సమ్మతంతో నీలో లోపం లేకపోయినా కేవలం భర్త ప్రేమించాడు అనే కారణంగా రెండో పెళ్లికి ఒప్పుకోవడమే కాకుండా నీ పిల్లల్తో సమానంగా ఆ పిల్లల్ని ఎలా ప్రేమించగలుగుతున్నావు? ఉత్కంఠగా ప్రశ్నించాను. నా చేటిని ఆప్యాయంగా స్పృశిస్తూ, పిచ్చితల్లి, నేను నీ అంత చదువుకోలేదు. కాని నాకు తెలిసిందొక్కటే, భర్తని ప్రేమించడం, ఆయనకు నచ్చినట్లు మసలుకోవడం. మా అత్తమామలకి, మరిది ఆడపడుచుకి గౌతమి అంటే అస్సలిష్టం లేదు. నా భర్త అంటే నాకు చాలా ఇష్టం. తను ఇష్టపడేవాళ్లు కూడా నాకు ఇష్టం. గౌతమి నా భర్తని ఇష్టపడింది. కాని జీవితంలో ఎన్నో కోల్పోయింది. బంధువులు, స్నేహితులెవరూ వాళ్ళింటికి వెళ్లరు. తను భర్తతో సరదాగా బయటికి వెళ్లలేదు. తన కూతురి పెళ్లి కూడా తను చెయ్యలేకపోయింది. ఏ శుభకార్యానికి తను రాలేదు. నాలుగు గోడల పంజరంలో ఖైదీగా బ్రతుకుతోంది.
తన వల్ల నాకు అందరిలో పేరు, మంచిది, సహనశీలి, త్యాగమూర్తి అని. నేను చేసింది ఏమీ లేదు. సాటి స్త్రీ పట్ల కాస్త సంయమనం చూపించానంతే. ఈ పల్లెటూర్లలో దొంగచాటి ప్రేమకలాపాలు మామూలే. అక్రమ సంబంధాలు పెట్టుకుని భార్య పిల్లల్ని వీధిపాలు చేసేవాళ్లు, తాగి తందనాలాడి పెళ్ళాన్ని రోడ్డుమీద కొట్టేవాళ్లు, చెడు వ్యసనాలకు లోనై ఇల్లూ ఒళ్ళు గుల్ల చేసుకునేవాళ్లు ఎందరో ఈ రోజుల్లో. అలాంటిది నిజాయితీగా నిజం చెప్పి అందర్నీ కన్విన్స్ చేసి తనని ప్రేమించి నమ్మికున్న స్త్రీకి అన్యాయం చేయకుండా పెళ్లి చేసుకుని ఆమెకి ఆధారంగా నిలబడి, మరోపక్క మొదటి భార్య పిల్లలతో, తల్లిదండ్రులతో, బంధువులతో, ఊళ్ళో వాళ్లతో కూడా వేలెత్తి చూపించుకోకుండా అందరికీ న్యాయం చేస్తున్న సిసిలైన మగాడు నా మొగుడు. ప్రతి మనిషిలో ఏవో బలహీనతలుంటాయి. వాటిని చూసి చూడనట్టు వదిలేయడమో క్షమించడమో చెయ్యాలేగాని అదే పట్టుకుని జీవితాంతం సాధించకూడదు. ఇక పిల్లలు సంగతంటావా, నా పిల్లలు తండ్రే గౌతమి పిల్లలకి తండ్రి. వాళ్లూ ఈ ఇంటి వారసులే. గౌతమి చట్టరీత్యా భార్య కాలేకపోయినా ఆ పిల్లలు ఎప్పుడూ ఏ రకంగా అవతలివారి దృష్టిలో తిరస్కారానికి, న్యూనతకి గురికాకూడదని నలుగురు పిల్లలు అని గర్వంగా చెప్తాను. నా పిల్లలొకటి, తన పిల్లలు ఒకటి అని ఎప్పుడూ అనుకోలేదు, అనుకోను. ఖాళీ దొరికితే నేను గౌతమి ఇంటికి వెళ్ళి కష్టం సుఖం మాట్లాడి వస్తూ ఉంటాను. నాకంటే తనే ఎంతో కోల్పోయింది జీవితంలో అని నాకు ఎప్పుడూ తనంటే జాలే తప్ప అసూయలేదు. ముందు కూడా అలాగే ఉండగలిగే వివేకాన్ని ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను. ఇంతకంటే ఏమీ లేదు చెప్పడానికి. నీ అనుమానాలు తీరేయిగా, ఇంక పడుకుంటావా? చాలా రాత్రైపోయింది అని నవ్వుతూ దుప్పటి కప్పి తలమీద ప్రేమగా నిమిరింది అనసూయక్క. చంద్రుడు మేఘాల చాటు నుంచి బయటపడి పుచ్చపువ్వులా వెన్నెల కిరణాలు విరజిమ్ముతున్నాడు. స్వచ్ఛంగా అనసూయ మనసులా. అసూయ లేనిది అనసూయ. ఎంత చక్కని పేరు పెట్టారో ఆమె తల్లిదండ్రులు. భర్త ఉత్తముడైనా అనవసరమైన అనుమానాలతో వాళ్లను విసిగించి వేధించి కాపురాలను నాశనం చేసుకుంటున్న ఈ తరం చదువుకున్న ఆడపిల్లలు ఒకసారి అనసూయక్క జీవితంలోకి తొంగి చూస్తే ఎంతటి దుర్భర పరిస్థితుల్లో కూడా సంసారాన్ని ఎలా నిలుపుకోవచ్చో ఒక పాఠంలాగా నేర్చుకుంటారు గదా అనిపించింది. హ్యాట్సాఫ్ టు you అనసూయక్క అనుకుంటూ ఆమె వైపు చూశాను. ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమె పెదవులపై కల్మషం లేని చిరునవ్వు. కథ ఎలా ఉంది? నచ్చిందా? మళ్ళీ కలుద్దాము. సెలవు.